నుమాయిష్ పార్కింగ్ వసూళ్లపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. కారుకి నూట యాభై రూపాయలు, బైక్కి అరవై రూపాయలు ఎలా వసూలు చేస్తారని ప్రశ్నించారు. నేటికి బయట వంద ఎకరాల్లో ఎగ్జిబిషన్ పెట్టుకోవాలని సూచించారు. నలభై ఐదు రోజులు జరిగే ఎగ్జిబిషన్ వల్ల గోషామహల్ ప్రజలకు ఎంతో ఇబ్బంది కలుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎగ్జిబిషన్ ని ఇక్కడి నుంచి శివారు ప్రాంతానికి తరలించాలని విజ్ఞప్తి చేశారు.
ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. అది నా నియోజకవర్గంలోనే ఉంది ఎగ్జిబిషన్. ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. కానీ ఒకప్పుడు ఎగ్జిబిషన్ ప్రారంభమయ్యే సమయంలో చాలా తక్కువ జనాభా ఉండేది. కానీ ఇవాళ జనాభా పెరిగింది. దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ సరౌండింగ్ జనాలు కానీ మోజంజాయ్ మార్కెట్ నుంచి ఏక్ మినార్ మస్జిద్ వరకు, ఏక్ మినార్ మస్జిద్ నుంచి అసెంబ్లీ వరకు ఎన్నో గంటలు రోడ్డు మొత్తం జామ్ ఉంటుంది. సరౌండింగ్ మొత్తం న్యూసెన్స్ జరుగుతుంది. నేను గతంలో కూడా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఉండే అప్పుడు kcr గారు, వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన, ఈ ఎగ్జిబిషన్కి సిటీ నుంచి బయట ట్రాన్స్ఫర్ చేయండి. దాదాపు ఒక వంద ఎకరాల భూమిలో ఎగ్జిబిషన్ పెడితే మంచి ఒక సిస్టమేటిక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇంకా గ్రాండ్గా ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా అక్కడ పెట్టుకోవచ్చు అని నేను అసెంబ్లీలో కూడా అప్పుడు రేజ్ చేసిన. కానీ వినలే. ఎందుకంటే ఈ ఈ ఎగ్జిబిషన్ నుంచి కొంతమంది మినిస్టర్లకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఎందుకంటే లోపల చాలా వరకు తప్పులు జరుగుతాయి. చాలా వరకు ఈ షాపు అలాట్మెంట్లో కూడా ఈ వేరే వేరే విధంగా స్కామ్ కూడా జరుగుతుంది. దానివల్ల ఎక్కువ ప్రాఫిట్ ఉంది కదా. ఏ గవర్నమెంట్ ఉంటే, ఏ మినిస్టర్ ఉంటే వాళ్ళకి లాభం సపరేట్గా వెళ్ళిపోతుంది. అది ఒక సబ్జెక్ట్. ఇప్పుడు ఏంటంటే ఎగ్జిబిషన్లో ఒక వ్యక్తికి యాభై రూపాయలు ఎంట్రీ ఫీజు, కానీ బయట ఒక చిన్న బైక్ పెట్టాలంటే సిక్స్టీ రూపీస్, అదేవిధంగా ఒక కార్ పెట్టాలంటే నూట యాభై రూపాయలు. నేను పోలీస్ అధికారులతో తెలుసుకున్నా ఇప్పుడే, అసలు ఏంది ఇది, ఒక గవర్నమెంట్ కాలేజ్లో ఇట్లాంటి పార్కింగ్ చేస్తున్నారు, అసలు ఏం సంగతి అని అడుగున్నా. ఎందుకంటే చాలా వరకు జనాలు ఇంత డబ్బులు వసూలు చేస్తున్నారు, ఇంత రౌడిజం చేస్తున్నారు అని చాలా వరకు జనాలు వీడియోలు పెట్టినారు. అదే నేను కోట్ చేసుకుంటా, అసలు అవసరమా గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ ప్లేస్లో ఫ్రీ పార్కింగ్ చేయండి. జనాలు మన తెలంగాణ జనాలే కదా, బయట జనాలు అయితే లేదు కదా. కానీ ఎగ్జిబిషన్ కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో